హలో అందరికీ, అందరూ బాగున్నారా? మళ్ళీ మళ్ళీ తాగాలనిపించే బ్లూ మాక్టైల్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ బ్లూ మాక్టైల్ అయితే మా వారు చాలా బాగా చేస్తారండి. నాకు మా పాపకి చాలా బాగా నచ్చుతుంది. మేము one one and half year నుంచి మేము అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. బయట అయితే మేము ఎఫర్ట్ చేయట్లేదు, అస్సలు కొనట్లేదు అనమాట. మనకి చేయడం వచ్చేస్తే బయట ఎందుకు మనం చేసుకోవాలండి, చేసుకునే అవసరం లేదు కదా. సో ఈ మండే వేసవికి చల్ల చల్లగా అలా తాగుతూ ఉంటే ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుందండి. బయట మనం ఈ మాక్టైల్స్కి ఎఫర్ట్ చేసే మనీతో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎన్ ఎంతమంది పర్సన్స్కి కావాలో అంత పర్సన్స్కి మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో మనకి ఎలా తయారు చేసుకోవాలో చెప్తాం ఈ వీడియోలో ఉన్నట్టు. ముందుగా మనం మనం మేమైతే సిక్స్ మెంబర్స్ ఉన్నామండి. సిక్స్ మెంబర్స్కి త్రీ కప్స్ అయితే బ్లూ సిరప్ తీసుకున్నాము. ఐస్ క్యూబ్స్ తీసుకొని అవి బ్రేక్ చేయాలండి. బ్రేక్ చేసుకోవాలి. ఇలా బ్రేక్ చేసుకుంటే త్వరగా అందులో కలుస్తుంది అన్నమాట. నెక్స్ట్ నేను షుగర్ సిరప్ వేసుకుంటానండి. ఆ సిరప్ అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మనకి కావాల్సినంత షుగర్ సిరప్స్ వేసుకోవాలండి, మనకి నచ్చిన నచ్చినంతగా. నెక్స్ట్ సోడా వేయాలి. సోడా వేసుకున్న తర్వాత లెమన్స్, కొన్ని పుదీనా ఆకులు నలుపుకుని వేసుకోవాలండి. అలా నలుపుకుంటే ఆ ఫ్లేవర్ అనేది అందులో బాగా మిక్స్ అవుతుంది. మనం తాగేటప్పుడు ఒక ఫ్రెష్నెస్ వస్తుందన్నమాట. సో నెక్స్ట్ ఒక గ్లాస్ are బాటిల్లో స్ప్రైట్ వేయాలి. స్ప్రైట్ వేసుకొని ఆ బ్లూ డ్రింక్ ఈ స్ప్రైట్ కలిపి షేక్ చేయాలన్నమాట. బాగా షేక్ చేయాలి. అలా షేక్ చేస్తే అందులో ఉన్న mint, soda, Sprite, ice, lemon మొత్తం అన్నీ బాగా కలుస్తాయి అన్నమాట. అలా చల్ చల్లగా బ్లూ మాక్టైల్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. సో మీరు కూడా ఇలా తయారు చేసుకొని ఎలా ఉందో చెప్పండి. So bye friends.